ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా జంగారెడ్డిగూడెం మండలం మైసన్నగూడ గ్రామంలో జనసైనికులు ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును మండల టీడీపీ అధ్యక్షులు సాయిల సత్యనారాయణ, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు గారు గ్రామ నేతలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామ్ చంద్రశేషు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సాయిల సత్యనారాయణ మాట్లాడుతూ జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గ్రామ ప్రజల కోసం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, అందుకు సహకరించిన స్ఫూర్తి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్లకు, హాస్పిటల్ సిబ్బందికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లీలా, జనసేన గ్రామ పార్టీ అధ్యక్షుడు V Gopi, D Baburao, T Madhu, T D P నాయకులు పురపాకుల సూర్యచంద్రరావు, ఎంపీటీసీ నూనె శ్యామలత, వేములపల్లి శ్రీను, జానకి రామయ్య, నూనె పల్లారావు, సర్వేష్, ధర్మరాజు, ధర్మయ్య, సూరిబాబు, సాయి స్ఫూర్తి హాస్పిటల్ సిబ్బంది, జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జంగారెడ్డిగూడెం మండలం మైసన్నగూడెం గ్రామంలో సాయి స్ఫూర్తి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన మైసన్నగూడెం గ్రామ జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులకు, అలాగే సాయి స్ఫూర్తి హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ ఉచిత శిబిరాన్ని మైసన్నగూడెం గ్రామ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, మీ ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఫ్రీగా చెకప్ చేసుకుని ఉచితంగా మందులు పొంది మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మైసన్నగూడెం ఎన్డీఏ.